జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
దశరథుడి కొడుకుల పెళ్లికి భరతుడి మేనమామ అయిన యుధాజిత్ కూడా వచ్చాడు. అసలు ఆయన భరతుడిని కొన్ని రోజుల కోసం తన ఇంటికి తీసుకువెళదామని వచ్చాడు. కానీ అప్పటికే భరతుడు మిథిలకి బయలుదేరాడని తెలుసుకుని ఆయన కూడా మిథిలకి పయనమయ్యాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహాన్ని కన్నులారా చూసి వాళ్లతో పాటే అయోధ్యకి వచ్చాడు. కొంతకాలం అయ్యాక యుధాజిత్ భరతుడిని తన ఇంటికి తీసుకెళ్లాడు. భరతుడు తనతో పాటు శత్రుఘ్నుణ్ణి కూడా తీసుకువెళ్ళాడు. అక్కడ వాళ్ళు ఎన్ని భోగాలని అనుభవించినా ఎల్లప్పుడూ తమ తండ్రి అయిన దశరథ మహారాజుని తలుచుకునేవారు. దశరథ మహారాజుకి తన నలుగురు కుమారులు నాలుగు చేతుల వంటి వారు. ఆయనకి ఒక కొడుకు మీద ఎక్కువ ప్రేమ, మరొక కొడుకు మీద తక్కువ ప్రేమ అనేది లేదు. నలుగురిని సమానమైన దృష్టితో చూసేవారు. కానీ ఆయనకి రాముడంటే అమితమైన ప్రీతి. ఎందుకంటే రాముడికి ఉన్న గుణముల చేత దశరథుడికి రాముడంటే కొంచెం ప్రేమ ఎక్కువ. రాముడికి ఉన్న గొప్ప గుణాలు ఏంటంటే ఎప్పుడూ ప్రశాంతంగా నిర్మలంగా ఉంటాడు.
ప్రాణుల్లో కొన్నిటికి పుట్టుకతో చెవి వినపడకపోవచ్చు, కన్ను చూడలేకపోవచ్చు, నోటితో మాట్లాడలేకపోవచ్చు, కాలు చెయ్యి పనిచేయకపోవచ్చు. కానీ పుట్టుకతో చెడ్డ మనసుతో ఎవడూ పుట్టడు. మన మనసుని మనం మార్చుకోగలము. అలా మార్చుకోలేకపోతే అది మన తప్పే. అవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా ఉంటే అందరూ ప్రశాంతంగా చిత్తంగా ఉండగలము. ఎప్పుడూ మృదువుగా మధురంగా మాట్లాడుతాడు రాముడు. అవతలివాడు వెర్రి కేకలు వేస్తే, ఉద్రేకంగా మాట్లాడితే రాముడు మాత్రం మౌనంగానే ఉండేవాడు. వాదనలు చేసేవాడు కాదు. అవతలివాడు తనకి వంద అపకారాలు చేసినవాడైనా కాని తనకి ఒకసారి అనుకోకుండా ఉపకారం చేస్తే మాత్రం రాముడు అతను చేసిన ఉపకారాన్ని గుర్తుకు తెచ్చుకుని ఆనందపడతాడు. అవతలి వ్యక్తిలో తప్పులు వెతికేవాడు కాదు, బుద్ధిమంతుడు. ముందు తనే పలకరించేవాడు. అలా కాకుండా ఎవరన్నా తనని ముందుగా పలకరిస్తే అయ్యో నేను వాళ్ళని పలకరించలేకపోయానే అని బెంగపడేవాడు. అందుకని అందరినీ ముందు తనే ప్రేమగా పలకరించేవాడు. ఆయన పరాక్రమవంతులకు పరాక్రమవంతుడైనప్పటికీ నేను ఇంతటి వాడిని అని ఎప్పుడూ అనుకోడు. తనకన్నా పెద్దవాళ్లని ఎల్లప్పుడూ గౌరవించేవాడు. ఎప్పుడూ ధర్మ విరుద్ధమైన మాట మాట్లాడేవాడు కాదు. శ్రేయస్కరము కాని పని చేసేవాడు కాదు. మనం ఏదన్నా పని చేసే ముందు మన లోపలి బుద్ధి మనం చేస్తున్న పని మంచిదో కాదో చెప్తుంది. కానీ మన మనస్సు ఆ మాట వినదు. అది ఈ పని చెయ్యొద్దు అని అనదు. అదేమంటుందంటే, అందరూ చేస్తున్నారు, మడి కట్టుకుని కూర్చుంటే ఎందుకు పనికిరాము, ఈ మాత్రానికే ఏమీ కొంపలు మునిగిపోవు, ఆ పని చేసింది నేనే అని నేను స్వయంగా చెప్పేదాకా ఎవరికీ తెలియదు అని పలు రకాలుగా మభ్యపెట్టి ఇంద్రియాలకి లొంగి శ్రేయస్కరము కాని పని చేయిస్తుంది. కానీ రాముడు మనసుకి లొంగి శ్రేయస్కరము కాని పనిని ఎన్నడూ చేసేవాడు కాదు. అలాగే గురువులు చెప్పిన విషయాలని అవసరమైనప్పుడు స్మరించగలిగే నేర్పు ఉన్నవాడు, సమయస్ఫూర్తితో మాట్లాడగలిగే నేర్పు ఉన్నవాడు, ఆచారాలని పెద్దలు ఎలా పాటించేవారో అలా పాటించేవాడు, ప్రాజ్ఞులైన వారిని సత్పురుషులని ఎలా రక్షించాలో తెలుసున్నవాడు, ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎలా నియమించాలో, ఎలా ఆర్జించాలో, ఎలా ఖర్చు పెట్టాలో తెలుసున్నవాడు. సంగీత, శిల్ప, నృత్యమునందు ఆరితేరినవాడు. అలాగే లొంగనటువంటి గుర్రాలని ఏనుగులని లొంగ తీసుకుని వాటి మీద స్వారీ చెయ్యగలిగే శక్తి ఉన్నవాడు. ప్రపంచంలో ఉన్న అతి కొద్ది మంది అతిరథులలో శ్రేష్ఠుడైనవాడు. ఎన్ని అస్త్రశస్త్రాలు తెలిసినా నిష్కారణంగా బాణప్రయోగం చెయ్యనివాడు. ఇన్ని గుణములతో అందరినీ సంతోషింప చెయ్యగలిగేవాడు కనుక రాముడంటే దశరథుడికి అంత ప్రీతి. తరువాత కథాంశంలో ఒకనాడు దశరథుడు, నాకు అంతరిక్షంలో మరియు భూమి మీద ఉత్పాతములు అనగా తోకచుక్కలు, గులకరాళ్ల వర్షం మొదలైనవి కనిపిస్తున్నాయి. నాకు వృద్ధాప్యం వస్తోంది. ఇంకా నేను ఎంతో కాలం బ్రతకను. అప్పుడు ఏం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.